నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, మే నెలలో చూసుకున్నట్టయితే కనుక Mithuna Rashi వారికి అసలు వీరికి గోచారం ప్రకారం ఏ విధంగా ఉంటుందంటారు? దాంతోపాటుగా వీరు ఎటువంటి పనుల్లోని కాస్త జాగ్రత్త పట్టించడం ద్వారా మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుందంటారు?
తప్పకుండా. ప్రస్తుతం అయితే ఉన్న కొద్దిగా మంచి ఫలితాలు వచ్చే రాశుల్లో మిథునం కూడా ఒకటి. అయితే మరి ఏ రకంగా జాగ్రత్త తీసుకోవాలి, ఏ రకంగా మంచి ఎక్కువ అనేది ఇప్పుడు ఒకసారి మాట్లాడుకుందాం. సో ఇక్కడ ఏంటంటే ఏదైనా సరే వృత్తి ఉద్యోగాలు అభివృద్ధి అనే దాంట్లో నిస్సంకోచంగా అభివృద్ధిలోకి రావటం అనేది అయితే ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏదైనా సరే విదేశాలకి వాటికి వెళ్ళటం, అలాంటి వాటి అన్నిటికీ మాత్రం మే పంతొమ్మిదో తారీఖు తర్వాత నుంచి మంచిది. అంటే బయటికి వెళ్ళటం, బయటికి ఏదైనా సరే ఉద్యోగాల్లో ఈ ఊరు వదిలేసి ఇంకేదైనా ఊరు వెళ్ళటం, అంటే ఈ స్థాన ప్రదేశ మార్పుల కోసం ప్రయత్నించే వాళ్ళు ఎవరైనా సరే మే పద్దెనిమిది అనంతరం వాటికి సంబంధించిన ప్రయత్నాలు కొద్దిగా బలంగా చేసినట్టయితే కనుక ఖచ్చితంగా విజయం సాధించడం అనేది అయితే ఉంటుంది. అయితే ప్రస్తుతం రెండో ఇంట్లో మనకి కుజుడు వీళ్ళకి సంచారం చేస్తున్నాడు గత కొద్ది నెలలుగా. దానివల్ల ఏంటి అంటే కనుక ఎంత డబ్బు వచ్చినా కూడా ఏదో విధంగా ఎక్కువ ఖర్చు అవుతూ ఉండటం అనేది, సో ఆర్థిక విషయాల్లో ఒక స్పష్టమైన ప్రణాళిక లేకపోవటం, అంటే చేతికి వచ్చిందే తడవుగా ఖర్చు పెట్టడం, సో నా బుద్ధికి తోచినట్టుగా ఖర్చు పెట్టడం, సో అలాంటివి కొంతవరకు వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి, లేదా ఖర్చు పెట్టేశాక అయ్యో నేను ఇలా ఖర్చు పెట్టకుండా ఉండాల్సిందే అని బాధపడడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
గురువుగారు, మరి ఈ నెలలో వీరికి ఖర్చు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది అంటున్నారు కాబట్టి, అంటే ఆ ఖర్చు ఏదైనా మంచి ఫలితానికే వాడే అవకాశం కనిపిస్తున్నాయంటారా, లేకుంటే అన్నీ కాస్త ఉపయోగకరం లేకుండా ఖర్చులు పెట్టే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది అంటారా?
అదే అందుకే ఖచ్చితంగా కొద్దిగా వేస్టేజ్ అనేది వ్యర్థముగా ఖర్చు పెట్టేది కూడా ఉంది బాగా.
ఓకే, బాగా ఎక్కువ
సో కేవలం ఒక డెబ్బై ఐదు శాతం వేస్టేజ్ ఉంది.
Seventy five percent.
So ఒకటి అనుకుని ఒకటి ఖర్చు పెట్టడం, సో లేదు ఎలా ఉంటుందంటే ఒక్కోసారి వాళ్ళు మంచి కోసం అనుకున్నది కూడా నష్టపోవచ్చు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే పలానా నీకు ఉద్యోగం ఇప్పిస్తాను, ఓ పదివేలు కట్టు, లక్ష కట్టు, నీకు ప్లేస్మెంట్ చూస్తాను, ఇలాంటివి ఉంటాయి కొన్ని కొన్ని అప్పుడప్పుడు వింటూ ఉంటాం.
అవును.
కానీ అది ఈ నెలలో వీళ్ళు ఆ రకంగా ప్రయోగాలు చేయడానికి వీలు కాదు.
సో ఒక్కోసారి నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఇక పావు వంతు ఏంటంటే ఖచ్చితంగా ఇంటికి సంబంధించిన బాధ్యతలు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా వాటిని ఫుల్ఫిల్ చేస్తారు. సో ఏదైనా సరే ఎవరికైనా సుస్థి ఉంటే గబుక్కుని తీసుకెళ్ళి వాళ్ళకి వైద్యం చేయించడం అనుకోండి. అలా ఇంటి బాధ్యత, సామాజిక బాధ్యత ఏదైతే ఉంటుందో దాన్ని కొద్దిగా గుర్తించే మసులుతారు. అక్కడ కొంతవరకు మనీ బాగానే ఉండటం అనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే ఏదైనప్పటికీ కూడా ఇప్పుడు ఇంకా మే ఈ పద్నాలుగు నుంచి రాత్రి నుంచి గురుడు మారుతాడు. ఆ మారే లోపు వీళ్ళు ఏదైనా సరే ఉల్లాస యాత్రలు, విలాస యాత్రలు అలాంటివి చేయడానికి, అంటే అక్కడ కొద్దిగా వ్యక్తిగత ఆనందం కోసం ఖర్చు పెడతారు కాబట్టి కొంతవరకు పర్వాలేదు. అంటే గుళ్ళు గోపురాలు తిరిగే వాళ్ళకి గుళ్ళు గోపురాలు అవుతాయి తిరగటం, అంటే పుణ్యక్షేత్రాలు సందర్శించాలన్నా అవుతుంది, లేదా ఏదైనా సరే మనం ఎంజాయ్ స్పాట్లు ఉంటాయి కదా, అలా ఏదైనా వెళ్ళాలన్నా కూడా కొడైకెనాలు, ఆ ఊటీ అలాంటివి ఏమైనా వెళ్ళాలన్నా కూడా అవుతుంది.
ఆహా.
సో అలా రెండు రకాలు, అంటే ఉల్లాసం కావాలనుకున్న వాళ్ళకి ఉల్లాసం వస్తుంది, ఆధ్యాత్మికం కావాలనుకున్న వాళ్ళకి ఆధ్యాత్మికం కూడా వస్తుంది.
ఏదైనప్పటికీ కూడా కాస్త ఉన్నాయంటారు.
ప్రయాణాలు అయితే ఉండొచ్చు, ఉంటాయి.
ఓకే
సో ఆ రకంగా కొంతవరకు ఎంజాయ్ చేయడానికి కూడా ఒక్కొక్కసారి ఖర్చు పెడతారు. కాకపోతే మనం పర్సనల్ ఎంజాయ్మెంట్ కోసం కాబట్టి అక్కడ కొద్దిగా ఖర్చు పెట్టిన అంత బాధ అనిపించదు. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే మనం వేస్టేజ్ అన్నాం చూడండి, ఇక్కడ వెళ్ళిన ప్రదేశాల దగ్గర ఏమవుతుందంటే వీళ్ళు పనికిరాని వస్తువులు కొనుక్కుని రావటం, తీరా ఇంటికి వచ్చాక ఆ చీరకి ఇక్కడ చిల్లుంది అక్కడ చిల్లుంది అనుకోవటం, సో అది మనకి వేస్ట్ అవటం.
<laughs> ఓకే.
సో అది కొంతవరకు ఇబ్బంది పెట్టడం అనేది ఉంటుంది. సో అదర్వైజ్ అంతా కూడా బాగానే ఉంటుంది. సో ఇందాక మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కొద్దిగా బాగున్న రాశుల్లో ఇది కూడా ఒకటే అని చెప్పి. అయితే మీరు ఏదైనప్పటికీ కూడా ఈ నెలలో చెప్పదగిన సూచన ఏంటంటే, ఒకటి సరే ఖర్చుల మీద అంటే నియంత్రణ అనేది ఒకటి అనుకోండి. ఏదైనా సరే మారాలి, మన ఉద్యోగం మారాలి, లేదు మన ప్రదేశం మారిపోవాలి, మనకి హైదరాబాద్ అచ్చి రాలేదు, లేదు నాకు విశాఖపట్నం అచ్చి రాలేదు, నాకు విజయవాడ అచ్చి రాలేదు, అలా అనుకున్నది ఏదైనా ఉంటే ఇప్పుడే మార్పు కోసం ప్రయత్నించండి.
ఆహా.
సో ఏదైనా సరే కొత్త మార్పులు తీసుకోవాలి అనుకునే టైంకి ఇది రైట్ టైం.
ఓకే, మే నెలలో ఏదైనా నిర్ణయాలకి కరెక్ట్ ఉందంటారు.
అంటే ఉద్యోగ మార్పులు, ప్రదేశ మార్పులు అన్నిటికన్నా నేను చెప్పట్లా.
ఓకే.
సో వాళ్ళ యొక్క వ్యక్తిగత యొక్క అభివృద్ధి కోసం మనం ఇక్కడ మనకి ఎన్నాళ్ళున్నా అచ్చి రావట్లేదు, మనం ఎన్నాళ్ళున్నా ఇలాగే ఉంటామని కొంత నిరాశ అనేది ఏదైతే ఉంటుందో అలాంటి వాళ్ళకి ఈ నెల మంచి టైం. సో అందుకని ఇంకా ఎందుకంటే మిథున లగ్నం అనేది ఏంటంటే కొద్దిగా డెసిషన్ మేకింగ్ అనేది ఫాస్ట్ ఉండదు. ఎప్పుడు వీళ్ళకి రెండు రెండు రకాల ఆలోచనలు ఉంటాయి. కాసేపు అది రైట్ అనుకుంటారు, సో కాసేపు ఇది రైట్ అనుకుంటారు. సో ఆ నిర్ణయాలు తీసుకోవటంలో ఒక్కోసారి వీళ్ళకి అంత ఫాస్ట్నెస్ అనేది ఉండదు.
తీసుకున్నాక అమలు చేయగలరు. మళ్ళీ ఆ తీసుకున్నానికే రకరకాల ఆలోచనలు.
హ్మ్.
సో అందుకని ఇక్కడ అలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. మీరు మారాలా, మారిపోండి, ఇదే రైట్ టైం. సో ఆ రకంగా Mithuna Rashi వాళ్ళు కనుక ప్లాన్ చేసుకుంటే కనుక సక్సెస్ అవ్వడానికి అయితే ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఇంక వచ్చేప్పటికి వ్యక్తిగతంగా ఆరోగ్యం. ఈ వ్యక్తిగత ఆరోగ్య విషయంలో వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి ప్రస్తుతానికైతే మరీ ప్రమాదకరమైన వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే లేవు. నార్మల్గా వస్తే ఈ ఊపిరితిత్తులు శ్వాసకి సంబంధించిన ఏమైనా సరే మధ్య మధ్యలో చిన్న చిన్నవి ఇబ్బందులు ఎదురు కావచ్చు. తర్వాత కొంతవరకు వాటర్ ఎక్కువ తీసుకోవాలి. మధ్య మధ్యలో ఏమైనా వస్తే యూరినరీ ఇన్ఫెక్షన్స్ కూడా రావచ్చు.
హ్మ్.
సో అందుకని సాధ్యమైనంత వరకు కూడా కొద్దిగా వాటర్ ఎక్కువ తీసుకోవాలి. అంతకంటే పెద్ద మరీ బాగా బలమైన వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే లేవు. ఇంకా మిగతా అన్ని విషయాలు కూడా బాగానే ఉన్నాయి. తర్వాత వ్యాపారస్తులకు కూడా మే పద్నాలుగు దాటిన తర్వాత మరింత లాభాలు బాట పట్టడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఎవరికైనా సరే అటు వైద్య ఏమంటాం ఇటు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, తర్వాత వ్యాపార రంగంలో ఉన్న వారికైనా సరే, ఎవరికి ఎవరికి ఎలాంటి ఆదాయాలు ఉన్నా ఆదాయాల్లో మాత్రం కొద్దిగా ఖర్చు ఎక్కువ అనేది ఈ నెలలో మనం చెప్పదగిన సూచన. సో బట్ రాబడికి మాత్రం ఎవరికి కూడా ఇబ్బంది లేదు. ఏదో విధంగా అందరికీ కూడా వారు వారి స్థాయికి తగ్గట్టుగా రాబడి లభించడం అనేది అయితే వరం ఉంది ఈ నెల. సో అది కొంతవరకు వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టే ఆ రకంగా మాత్రం. తర్వాత ఇంకా విద్యార్థులకు కూడా మరి చెప్పుకోదగిన వ్యతిరేక పరిస్థితులు అయితే లేవు. ఖచ్చితంగా వారు ఎంచుకున్న చదువుల్లో ముందుకు రావటం అనేది అయితే ఉంటుంది. అయితే ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క ఏమంటాం IT చదువులు చదివే వాళ్ళకి కానీ, అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, తర్వాత మళ్ళీ వచ్చేప్పటికి ఏంటంటే ఈ వీళ్ళు కూడా ఈ వైద్య విద్య అభ్యసించే వాళ్ళకి కూడా ఈ నెల కొంతవరకు మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత హార్డ్వేర్ నెట్వర్క్ దానికి సంబంధించిన దాంట్లో ఉన్న వాళ్ళకి కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఇవాళ కొద్దిగా సివిల్ ఇంజనీరింగ్ అనేది తక్కువ మంది తీసుకుంటున్నారు, కానీ నిజానికి సివిల్ ఇంజనీరింగ్లో ఉన్న వాళ్ళకి ఈ నెల చాలా అలాంటి వాళ్ళకి చాలా మంచి ఫలితాలు రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
కనుక ఆ రకమైన కూడా విద్యార్థులకి మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంది. ఇక భార్యాభర్తలకి మాత్రం అప్పుడే కోపం, అప్పుడే అన్నీ. సో మళ్ళీ వెంటనే ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చేయటం, సో వచ్చేసారు కానీ అనుకునే లోపే మళ్ళీ ఇద్దరు కూడా ముక్కు చేసుకోవటం, సో ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది.
హుహు.
కానీ ఓకే, ఓవరాల్గా అయితే భయపడాల్సింది బాధపడాల్సింది ఏమీ లేదు, ఇవి మనకి మామూలే అనుకోవటమే.
హ్మ్.
సో అందుకని అంత కంగారు పడాల్సింది అయితే ఏం లేదు.
హ్మ్.
ఇక మిగిలిపోయిన వాళ్ళు ఎవరు ఉన్నారు అందరూ కూడా బాగా కొత్త పెళ్ళి కావాల్సిన వాళ్ళు.
అవును.
మరి కొత్తగా పెళ్లి కావాల్సిన వాళ్ళకి ఈ నెలలో వీరికి ఏమైనా అవకాశాలు ముందుకెళ్తాయా ముందుకెళ్ళవా అంటే కనుక మరి వీళ్ళకి కూడా అవకాశాలు అయితే కనుక మే పద్నాలుగు రావాలి. అంటే గురుడు ఎప్పుడైతే రాశిలోకి వస్తాడో అప్పుడు తన యొక్క వివాహ స్థానాన్ని చూస్తాడు కనుక గోచారవశాత్తు మనకి మే పద్నాలుగు దాటిన తర్వాత నుంచి తప్పకుండా వీరు ఏదైనా సరే ఇళ్లలో పెళ్లి కోసం ఉన్న వాళ్ళు ఉంటే కనుక కొద్దిగా ముమ్మరంగా ప్రయత్నాలు చేసినట్టయితే విజయం పొందేది చాలా ఎక్కువ ఉంటుంది. సో ఆ రకంగా చేస్తే బాగుంటుంది
గురువుగారు. అయితే Mithuna Rashi వారికి చూసుకున్నట్టయితే కనుక మే నెలలో వీరు ఎటువంటి పరిహారాలు పాటించడం ద్వారా, మీరు గతంలో కూడా చెప్పారు కాస్త ఖర్చు అనేది ఎక్కువగా కనిపిస్తుంది అని అనేసి, మరి వీటన్నిటినీ కూడా కాస్త కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి ఎటువంటి రెమెడీస్ పాటించాలంటారు?
తప్పకుండా. ఎందుకంటే వీళ్ళకి ఏదైనా సరే అధికంగా మనకి దూరంగా ఖర్చు అవటం కానీ, తర్వాత ఎవరినైనా సరే నమ్మి మోసపోవటం కానీ, అంటే ఇందాక మనం చెప్పాం ఎవరో ఉద్యోగం ఇస్తాను లక్ష కట్టన్నాడు ఇదని అలా.
అవును.
సో ఏదైనా సరే ఇతరులని నమ్మి మోసపోవటాలు, సో అవన్నీ ఈ పరిధిలోకి వస్తాయి. సో అలాంటివి ఏమైనప్పటికీ కూడా వాటన్నిటిని ఇక్కడ కంట్రోల్ చేయటం అంటే కనుక కొద్దిగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకుంటూ ఉంటే అలాంటి ఇబ్బందులు లేకుండా ఉండటం అనేది, ఇతరులతో కూడా కొంతవరకు గొడవలు అపార్థాలు అలాంటివి రాకుండా కూడా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది.
ఆహా.
సో అందుకని సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినవి ఏమైనా సరే ఈ నెలలో ఎక్కువగా వీళ్ళు చదువుకుంటే కనుక మరింత మంచి రావటం అనేది అయితే ఉంటుంది. ఇక సుబ్రహ్మణ్యుడితో సంబంధం లేకుండా ఏదైనా సరే చేసుకోవాలి అనుకుంటే కనుక కొద్దిగా మంగళవారాల పూట బెల్లం నీరు ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో వేస్తున్నట్టయితే తప్పకుండా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. సో ఈ నెలలో వీళ్ళు చేయాల్సింది ఈ పద్ధతిలో చేయాలి. ఇక మనం మామూలుగా ఏదైనా సరే ఒక స్విచ్ వర్డ్లో ఏదైనా అనుకోవాలి అనుకుంటే కనుక కోరల్ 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 ఇది అనుకుంటే కనుక వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. అయితే Mithuna Rashi వారికి మే నెలలో ఏ విధంగా ఉంటుందో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, దాంతోపాటుగా స్విచ్ వర్డ్ కూడా చాలా చక్కనైంది ఇచ్చారు ప్రతిదీ కూడాను. ధన్యవాదాలు గురువుగారు.